Welcome to Teja TV news.
బడిబాట కోసం బస్ రావాలనే డిమాండ్తో BC ST SC joint action committee Dharma Samaj party ఆధ్వర్యంలో భువనగిరి పట్టణంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కన్వీనర్ శాంతికుమార్ మాట్లాడుతూ రాజ్యం అభివృద్ధి చెందాలంటే, నీతివంతంగా ఉండాలంటే విద్య, వైద్యం, జీవనోపాధి ప్రభుత్వం కల్పించాలని డిమాండ్ చేశారు. పిల్లలందరికీ ఉచిత బస్సు సదుపాయం కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ పాఠశాలలో బడుగు బలహీన వర్గాల పిల్లలే చదువుతున్నారని, వారికి పాఠశాలలో మెరుగైన మౌలిక వసతులు కల్పించాలని అన్నారు. ఉన్నత పాఠశాలలు గ్రామాలకు 5 నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయని, ఉన్నత పాఠశాలకు పిల్లలు వెళ్లాలంటేనే ప్రైవేట్ ఆటోలు దిక్కవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, బడిబాట కార్యక్రమాలు ప్రతి సంవత్సరం బడిబాట కార్యక్రమాలు అంటూ ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి అంటూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాయి. కానీ ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పిల్లలకు ఉచిత రవాణా కల్పిస్తే ప్రభుత్వ బడులు ఎంతో అద్భుతంగా ఈ తెలంగాణ రాష్ట్రం అనేది దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉంటుందని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ మరియు బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ బాగా నమ్మి విశ్వసించి ఈ యొక్క డిమాండ్ ప్రభుత్వం మీద పెడుతున్నది. ఈ డిమాండ్ 100% ప్రభుత్వం నెరవేర్చాలి. ఈ ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు 90% మంది బీసీఎస్సీ ఎస్టీ విద్యార్థులే. ఈ బీసీఎస్సీ ఎస్టీ విద్యార్థుల తల్లిదండ్రులు ఈ ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వాన్ని నమ్ముకొని మంచి విద్య, ఉన్నతమైన విద్య, క్వాలిటీ ఎడ్యుకేషన్, మంచి వ్యవహారం దొరుకుతుందని చెప్పేసి ప్రభుత్వ పాఠశాలలో పంపిస్తే ఒక 10 నుంచి 5 కిలోమీటర్లు నడక ప్రయాణంతో పిల్లలు మొత్తం అలసిపోయి ఇంటికి పోయి చదవకుండా అలాగే పడుకుంటున్నటువంటి పరిస్థితి. కాబట్టి 100% ప్రభుత్వం ఈ బడిబాట బస్సు కార్యక్రమానికి మీరు ఒకసారి దీని వైపు చూసి దీన్ని స్పందించి దీన్ని అమలు చేయాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుందని మీకు బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ మరియు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ధర్నా ప్రభుత్వ బడులలో చదివేటువంటి విద్యార్థులకు ఉచితంగా రవాణా వసతి కల్పించడం కోసమని ఈ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే రాజ్యం యొక్క అభివృద్ధి అంటే, రాజ్యం యొక్క అభివృద్ధి ఉన్నతం అంటే కేవలం నైతిక విలువల మీదనే ఆధారపడి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక రాజ్యం యొక్క అభివృద్ధి అంటేనే రంగులు, రోడ్లు, మేడలు, అద్దాల మేడలు, పెద్ద పెద్ద వ్యవహారాలు కాకుండా కేవలం విద్య మీదనే, నైతిక అభివృద్ధి మీదనే ఆధారపడ్డదని పడి ఉంటుందని చెప్పేసి డాక్టర్ అంబేద్కర్ గారు ఏనాడో చెప్పడం జరిగింది. కాబట్టి మా ధర్మ సమాజ్ పార్టీ మరియు జేఏసీ దాదాపుగా ఒక దశాబ్ద కాలం నుంచి విద్యా, వైద్యం, జీవనోపాధి అంటూ బీసీ, ఎస్సీ, ఎస్టీ 93% మంది ప్రజలకు అవగాహన కల్పిస్తూ వివిధ రూపాల్లో ధర్నా కార్యక్రమాలు, రీలే నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షల వరకు చేస్తూ ప్రజలకు కావలసినటువంటి మౌలిక వసతులు, వాళ్ళు ఉన్నతంగా గొప్పగా జీవించడానికి కావాల్సినటువంటి విద్య, వైద్యం, జీవనోపాధి, భూమి, ఇల్లు అనే వివిధ అంశాలపై ఎన్నో పోరాటాలు చేసింది దశాబ్ద కాలం పాటు. అయినప్పటికీ ప్రభుత్వాలు ఈ విషయం పట్ల స్పందించకుండా కలెక్టరేట్ ఆఫీసులకు మరియు మండల మేజిస్ట్రేట్ ఆఫీసులకు ఎన్నోసార్లు ఎన్నో రూపాల్లో మేము రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది, ర్యాలీలు నిర్వహించడం జరిగింది. అయినప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడంతో మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 31 రాష్ట్రాల్లో ఈరోజు ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి దాదాపుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతో మంది విద్యార్థులు ఎన్నో పాఠశాలలకు ఆ మండల కేంద్రంలో, గ్రామాల్లో హై స్కూళ్ళు లేనటువంటి పరిస్థితి. ఈ హై స్కూల్ లేనటువంటి గ్రామాల నుంచి, చిన్న గ్రామాల నుంచి హై స్కూల్ ఉన్నటువంటి గ్రామాలకు దాదాపుగా 5 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో విద్యార్థులు ప్రైవేటుగా వాళ్ళ సొంతంగా తల్లిదండ్రులు కష్టం చేసేటువంటి డబ్బుతో ఒక ఆటోలు నిర్వహించుకొని, ఒక ఆటోలు కట్టుకొని రోజు స్కూల్లో పోయి రావడం జరుగుతుంది. ఎన్నో ప్రాంతాల్లో తండాల్లో ఉన్నటువంటి, లంబాడ తండాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కాలినడకన దాదాపుగా 5 నుంచి 10 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేయడం జరుగుతుంది. ఇంతటి దుర్మార్గంగా మరి విద్యార్థులు 5 కిలోమీటర్లు, 5 నుంచి 10 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వాలు చూస్తలేవా అని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వం పూర్తిగా ప్రభుత్వాధికారులు కానీ ప్రభుత్వ